జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. నేను చూపిస్తుంది పంచదార చలిమిడండి. మా మేనగోళ్ళు హైందవి ఉంది కదా, హైలు అని చెప్తా ఉంటాను. హైలుకి సీమంతానికి నేనైతే ఇక్కడ పంచదార చలివిడైతే చేశానండి. ఏలూరులో మా ఇంట్లో చేశాను అనమాట. వాళ్ళ ఊరు తీసుకుని వెళ్తాము. ముందుగా అయితే పదకొండు కేజీలు బియ్యానికి చలిమిడి చేయాలనుకున్నాము. అందుకని పదకొండున్నర కేజీలు బియ్యం అయితే నానబెట్టానండి. ఇలా రెండు గిన్నెల్లో అయితే నానబెట్టి ఒక రోజంతా మూడు పూట్ల కడగాలండి బియ్యాన్ని. ఎంత మంచిగా కడిగితే స్మెల్ లేకుండా అంత బాగుంటుందండి చలివిడి. నేను ఎప్పుడు మీకు అదే చెప్తా ఉంటాను. ఆ బియ్యం మూడు పూట్ల కడిగిన తర్వాత మనం ఆడిచ్చే ముందు ఇలా నీళ్ళన్నీ వడబోసేసి చక్కగా చిల్లులు గిన్నె ఉంటుంది కదా, నీళ్ళు వడబోసేసుకొని బియ్యం అంతా కాటన్ చీర మీద కానీ కాటన్ దుప్పటి మీద కానీ ఇలా ఆరబోసుకోవాలండి. నీళ్ళు చక్కగా వాడిపోయిన తర్వాత ఇలా వాడబోసుకోవాలి. బాగా ఎక్కువ వాటర్ ఉంటే కనుక తొందరగా బియ్యం ఇదవ్వండి. ఎందుకంటే అలానే మరీ పొడి పొడి ఆడుతూ ఉండేలా కాకుండా కొంచెం తడి ఉండగానే మనం బియ్యం తీసేసుకోవాలండి ఆడించడానికి. చూసారండి, బియ్యం ముట్టుకుంటే తడి అయితే చేతికి కనిపిస్తుంది కదా. ఇలా ఉన్న బియ్యాన్ని మనం క్యాన్లోకి తీసేసుకొని మిల్లుకి తీసుకెళ్ళి ఆడించాలండి. నేను తీ పదకొండు కేజీల బియ్యానికి నేనైతే ఐదున్నర కేజీలు పంచదార అయితే తీసుకుంటున్నానండి. కేజీకి అర కేజీ పంచదార అన్నమాట. పక్కా కొలతలండి ఇవి. మీరు ఎంత క్వాంటిటీ చేసుకుంటే, ఎంత అంటే ఎంత బియ్యానికి చేసుకుంటే ఆ బియ్యానికి సగం పంచదార అయితే వేసుకోవాలండి. అలాగే బెల్లం వేసుకోవాలనుకున్నా సరే సగమే వేసుకుంటే సరిపోతుందండి. రెండు కలిపి వేసుకోవాలనుకున్న వాళ్ళు సేమ్ క్వాంటిటీయే వేసుకోవాలండి. చూడండి, పంచదారకి పాకానికి నేను వాటర్ అయితే ఏళ్ళు ములిగేంత చూశారు కదా. ఇంతేనండి, మీరు ఎంత చేసుకున్నా కూడా ఇలాగే కొలతలుగా చేసుకోవచ్చు. వాటర్ వేసిన తర్వాత పంచదార తొందరగా కలపాలని నేను ఇలా కలుపుతున్నాను అనమాట. కరుగుతుంది కదండి తొందరగా, అందుకని ముందుగా వాటర్ వేసి ఇలా కలిపేస్తున్నాము.
ఈలోపు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని గసగసాలు అవి వేపుకోవాలి కదండి. వంద గ్రాముల గసగసాలు తీసుకున్నానండి. పొడి కళాయిలోనే జస్ట్ చిట్ చిట్లాడితే సరిపోతుందండి. అంటే పచ్చి వాసన పోవడానికి గసగసాలు పొడి కళాయిలో వేపుతున్నానండి. కొంచెం ఒక two or two two or three minutes వేగిన తర్వాత గసగసాలని తీసేసుకోవడమేనండి. పంచదార వాటర్ పోసుకుని ముందుగా అలా తిప్పుతూ ఉంటే పంచదార అంతా కరిగిన తర్వాత స్టవ్ మీద పెట్టుకుంటే తొందరగా పాకం వస్తుందండి. ఈలోపు అయితే గసగసాలు వేపేసుకున్నాను. గసగసాలు వేయించుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకున్నానండి. నెయ్యి అండి, కేజీ నెయ్యి అయితే తీసుకుంటున్నాను నేను పదకొండు కేజీలు చలివిడి చేయడానికి. యాక్చువల్గా పదకొండు కేజీలు అన అని బియ్యం అయితే పదకొండు కేజీలు అండి. మరి లెక్కకైతే పదకొండు కేజీలు బియ్యం, ఐదున్నర పంచదార, ఒక కేజీ నెయ్యి, కేజీ జీడిపప్పు, వంద గ్రాముల గసగసాలు, కొబ్బరికాయలు నాలుగండి. అంటే చూడండి ఎంత క్వాంటిటీగా దగ్గర దగ్గర పంతొమ్మిది కేజీలు లెక్కకొచ్చింది కదండి మనం చేసే చలివిడి. ఎంత చలివిడైనా సరే ఇంట్లో సునాయాసంగా చేసుకోవచ్చు, కొలతలతో చక్కగా చేసుకోవచ్చండి. గసగసాలు వేగిపోయిన తర్వాత మళ్ళీ కళాయి పెట్టుకొని నెయ్యి వేసుకుంటున్నానండి. ఇప్పుడు జీడిపప్పు వేస్తున్నానండి. జీడిపప్పు అంతా ఒకసారే వేపట్లేదు, రెండు సార్లుగా వేపుతున్నానండి. ఎందుకంటే దోరగా వేగాలి కదా, అంత జీడిపప్పు ఒకేసారి కాకుండా రెండు సార్లు కింద వేపుతున్నానండి. ఇంట్లో సునాయాసంగా ఎంత చలివిడైనా పట్టుకోవచ్చండి. బయట కొనుక్కుంటే చాలా కాస్ట్ అండి చలివిడి. మ్యాక్సిమం మనకి చలివిడి పాకం పట్టడం కరెక్ట్గా వస్తే ఈ మెజర్మెంట్స్ అన్నీ తెలుసుకొని ఇంట్లో చేసుకుంటే చాలా తక్కువ ఖర్చుతో మంచిగా నిలవ ఉండేలాగా చలివిడి చేసుకోవచ్చండి. నేను చేసే చలివిడి అయితే ఒక పది రోజులు ఫ్రిడ్జ్లో కాకుండా బయట పెట్టినా కూడా బాగుంటుందండి, పులుపు అనేది రాదు. చాలామంది చలివిడి చేస్తే రెండు మూడు రోజులకే పులుపు వచ్చేస్తుంది, పులపులగా అనిపిస్తుంది చలివిడి. అలా కాకుండా నేను చేసిన చలివిడి కనీసం పది రోజులైనా నిలువ ఉంటుందండి.
ఎవరికైనా చలివిడి కావాలి అనుకున్న వాళ్ళు నా ఫోన్ నెంబర్ ఉంటుంది, మీరు కావాలనుకున్న వాళ్ళు మాకు చెప్తే ఆర్డర్ మీదైనా నేను చలివిడి చేసి ఇస్తానండి. ఇప్పుడు కొబ్బరి ముక్కలు కూడా వేపేసుకుందాము. ముదిరిన కొబ్బరి చెక్కలు అయితే చక్కగా వేగుతాయి, బాగుంటుందండి చలివిడిలోకి. లేత కొబ్బరి కన్నా ముదిరి కొబ్బరి చిప్పలు వేసుకుంటే మంచిది. ఈలోపు ఇంకో పొయ్యి మీద పాకం పెట్టాను కదండి, పంచదార కరిగించి అది కూడా మరుగుతుంది. పక్కనేమో నేను ఇంకో పొయ్యి మీద ఇలా వేపేసుకుంటున్నాను అనమాట. అటు పాకం వస్తుంది, ఇటువైపు ఈ ఈ వేపే పని కూడా అయిపోతుంది కదా. కొంచెం సిమ్లో పెట్టుకుని వేపుకుంటే అండి కొబ్బరి ముక్కలు చక్కగా వేగుతాయండి. కొబ్బరి ముక్కలు అయితే ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు తీసేసుకోవడమేనండి. మరీ ఎక్కువ వేపితే ఆ కొబ్బరి నూనె వాసనలా వస్తుంది అనమాట. ఇలా ఇలా ఉన్నప్పుడు తీసేసుకోవచ్చు. చూడండి పాకం ఎంత బాగా మరుగుతుందో. ఇలా కొత్త కొత్త ఉడుకుతూ నొరగలు వస్తుంది కదండి. అలా వస్తున్నప్పుడు మనకి పాకం తొందరగా వచ్చేస్తుందని అర్థమైపోద్ది. అప్పుడు ఒక చిన్న ప్లేట్లో కానీ గిన్నెలో కానీ వాటర్ పోసుకొని వేసి చూసుకోవాలన్నమాట. అన్నీ వేపేసుకొని పక్కన సిద్ధంగా పెట్టుకున్నామండి. చలివిడి మెత్తగా పొడి చే పొడిగా ఉండడానికి బియ్యం కూడా మెత్తగా ఆడించుకోవాలి. చలివిడి చక్కగా వస్తుంది అలా మెత్తగా ఆడించుకుంటే. లేదు బరకగా ఉంటే కనుక ఖచ్చితంగా జల్లిడైతే పట్టుకోండి. చూడండి పాకం అయితే వచ్చేసింది. చూడండి ఇలా రావాలండి, తీస్తే ముద్దలాగా రావాలన్నమాట. స్టవ్ ఆపేసుకొని ఈ పాకాన్ని కిందన పెట్టుకొని మనం వేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పక్కన పెట్టేసుకొని వేసేసుకోవాలండి. నేనైతే ఒక అరకిలో నెయ్యి ఈ పాకంలోనే పోసేసానండి. ఎందుకంటే మొత్తం మనం పిండి పోస్తాం కదా, పిండికంతా బాగా పడుతుందని ముందుగా ఒక అరకిలో పోసేసాను. ఇప్పుడు పిండిని అయితే వేస్తున్నామండి. చాలా స్పీడ్గా పిండి ఒకరు, గిన్నె పట్టుకోవడం ఒకరు, తిప్పేవాళ్ళు ఒకరు ఉండాలండి. మా కవిత అయితే బాగా తిప్పుతుంది బలంగా కొంచెం, మేమెవరం అయితే అంత బాగా తిప్పలేము, తనమే బాగా తిప్పుతుందండి చలివిడి.
నేను పాకం అయ్యి పట్టి అన్నీ చూస్తాను కానీ తిప్పడం అయితే నాకు అంతగా రాదు. తక్కువ తక్కువ మోతాదులో చేసినప్పుడైతే నేనే తిప్పుతానండి. ఇది ఎక్కువ క్వాంటిటీ కదా. పేరుకి బియ్యం పదకొండు కేజీలే అయినా మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపితే కనుక పంతొమ్మిది కేజీలు లెక్కకు వచ్చిందండి చలివిడి. అన్ని కేజీలైనా సరే మనం క్వాంటిటీ ఎక్కువ పట్టే గిన్నెల్లో చేసుకుంటే ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. కాకపోతే ఇలా చలివిడి తిప్పడానికి మటుకు కొంచెం బలంగా తిప్పేవాళ్ళు అయితే ఉండాలండి. పక్కా కొలతలతో కేజీ బియ్యానికి అర కేజీ పంచదార కానీ బెల్లం కానీ వేసుకుని చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా ఇలా చేసుకుంటే కనుక మన ఇంట్లో మంచి చలివిడి ఒక పది రోజులు నిలవ ఉండేలాగైతే చేసుకోవచ్చండి. మధ్య మధ్యలో కొబ్బరి, జీడిపప్పు, గసగసాలు కూడా పోస్తున్నాను, నెయ్యి కూడా వేస్తున్నానండి. మొత్తం పిండి అంతా కరెక్ట్గా పట్టేసిందండి. పదకొండు కేజీల బియ్యానికి ఒక పైన ఒక అర కేజీ ఎక్కువే వేసుకోవాలి నానబెట్టుకున్నప్పుడు. ఎందుకంటే పిండి అటు ఇటుగా అయినా కొంచెం పిండి అయితే మిగిలిపోయినా పర్వాలేదు, కానీ మరీ లెక్కగా మటుకు వేసుకోవద్దు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. చాలా సింపుల్గా ఇంట్లో పక్కా కొలతలతో ఇలా మంచిగా చలివిడి చేసుకోండి, చాలా బాగుంటుందండి. పాపం తిప్పి తిప్పి కవితకైతే చెయ్యి నొప్పి కూడా వచ్చింది. ఇంకా మిగిలిన నెయ్యి కూడా పోసేస్తున్నానండి. చాలామంది జీడిపప్పు వేసుకోరు, నేను మటుకు వేస్తాను జీడిపప్పు కూడాని. బాగుంటుంది కదా జీడిపప్పు కూడా వేస్తే చలివిడిలో. కొంతమంది యాలక్కాయ పొడి కూడా వేసుకుంటారండి. నేనైతే యాలకుల పొడి అయితే వేయను, ఎందుకంటే యాలకి పొడి చలివిడికి ఫ్లేవరు నాకు ఇష్టం ఉండదు. చలివిడిని చలివిడిలా తింటేనే బాగుంటుంది యాలకి పొడి కన్నా, అందుకని ఇలా చేస్తామన్నమాట. మా పూర్వీకులు కూడా ఇలాగే చేసేవారు. మా పెద్దవాళ్ళందరూ కూడా యాలక్కాయ పొడి అయితే ఎప్పుడు వేసేవారు కాదండి చలివిడిలో. నాకు కూడా అదే అలవాటు. చూడండి చలివిడి అయితే మొత్తానికి రెడీ అయిపోయింది. పైన ఇంకా మిగిలినవన్నీ కూడా వేస్తున్నాను. ఇంకా ఈ పెద్ద గిన్నెలోంచి మేము ఊరు పట్టుకెళ్ళాలి కదా, క్యానిల్లో కూడా తీసేస్తానండి. వెంటనే వేడి మీదే తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి కరెక్ట్గా పర్ఫెక్ట్గా పదకొండు కేజీల బియ్య పిండి బాగా పట్టిందండి. ఐదున్నర కేజీల పంచదారకి చాలా బాగా పట్టింది. చూడండి ఎంత బాగా వచ్చిందో ముద్ద. ఇప్పుడు క్యానల్లో కూడా తీసేసుకున్నామండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.